హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు కందగడ్డ ఫ్రై చేసుకుందామండి. ఇది తెలంగాణలో కందగడ్డ అంటారు, మిగతా కొన్ని చోట్లల్లో రత్నపురి గడ్డ అంటారు, ఎర్రగడ్డ అంటారు. మీరు దీన్ని ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఎప్పటికీ ఆలు ఫ్రై కాకుండా ఒకసారి ఇది కూడా చేసి చూడండి. దీన్ని ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు. ఇది ముందుగా చెక్కు తీసుకోవాలి. ఈ మీడియం సైజ్ తీసుకోండి, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా బాగుంటాయి. ఈ విధంగా చెక్కు తీసుకొని వీటిని మనం ఆలు ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆలుగడ్డ లాగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా వీటిని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని అందులో వేసుకోవాలి, లేకపోతే నల్లబడతాయి ఇవి. ఆలుగడ్డకి ఎలాగైతే వాటర్లో ఉప్పు వేసుకొని కట్ చేసి వేసుకుంటామో ఇవి కూడా అంతే సేమ్. ఇది చాలా బ్రహ్మాండంగా ఉందండి, నేను చేసిన తర్వాత తిన్నాను. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని మీ ఏరియాలో ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఇంతేనండి, అన్నీ ఇలా చెక్కు తీసిన తర్వాత వీటిని సేమ్ మన ఆలుగడ్డ ఎలాగైతే కట్ చేసుకుంటామో అదేవిధంగా ఇవి కూడా కట్ చేసుకోవాలండి. ఇవి కాస్త గట్టిగా ఉంటాయి, జాగ్రత్తగా కట్ చేయాలి. ఆలుగడ్డ మెత్తగా ఉండి ఈజీగా కట్ అవుతుంది, ఇది కొద్దిగా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇంతేనండి. ఇప్పుడు నేను ఏ సైజులో అయితే కట్ చేశానో ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ సైజులో కట్ చేసుకోవాలి, మరీ పెద్ద కాకుండా మరీ చిన్న కాకుండా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఎక్కువ నూనె పట్టదు. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఏదైతే మనం కందగడ్డ కట్ చేసి పెట్టుకున్నామో దాన్ని నీళ్ళు మొత్తం ఉంచేసి ఇందులో వేసుకోవాలి. ముందే జల్లి గిన్నెలో నీళ్ళు ఉంచేసి పెట్టుకుంటే ఇట్లా నీళ్ళు ఏం లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి. దీనికి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేయాలండి, ఎందుకంటే దీనికి నల్లబడే లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ పావు టీ స్పూన్ ఉప్పుతోటి అసలు నల్లబడవాయి, అవి మంచిగా ఫ్రై అవుతాయి. వీటిని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా రెండు నిమిషాలకు ఒకసారి రెండు నిమిషాలకు ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఒక ఐదు నిమిషాల్లో గోల్డెన్ బ్రౌన్లోకి వస్తాయండి.
మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టొద్దు, లో ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. చాలా సింపుల్గా అవుతుందండి ఇది. దీని కాంబినేషన్లో పప్పుచారులో కానీ లేకపోతే పచ్చి పులుసులో కానీ కాంబినేషన్ పెట్టుకుంటే బాగుంటుంది. పిల్లలు కూడా మనం కారం తక్కువ వేసి ఇస్తే మంచిగా తింటారు వాళ్ళు డైరెక్ట్గా. ఇప్పుడు దాదాపు నైంటీ పర్సెంట్ ఫ్రై అయినండి. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, ఒక టీ స్పూను. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత మంచిగా కలపాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోగానే కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి మంచిగా ఉడికింది. ఇట్లా మనకు గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే మంచిగా ఉడుకుతుంది. ఇంతేనండి. ఇప్పుడు మనం ఉప్పు కారం గిట్లా అన్నీ వేసేసుకోవాలి. ఒక టీ స్పూను కారం పొడి వేసాను. మీరు ఎక్కువ తింటానికి ఇంకో హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. లేదా పిల్లలకు పెడతామంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది కారం పొడి. ఉప్పు ఒక చిన్న టీ స్పూన్ వేసాను. మీరు చెక్ చేసుకొని అవసరం అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక చిన్న టీ స్పూన్ సరిపోతుంది మీడియం. వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మంచిగా దీంట్లో ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. ఇది మ్యాగీ మసాలా అండి. ఇటువంటి ఫ్రైలలో ఆలు ఫ్రై కానీ ఈ ఫ్రై కానీ టేస్ట్ బాగుంటుంది మ్యాగీ మసాలా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సపరేట్గా దొరుకుతాయి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్. ఫ్రెండ్స్ ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఫ్రెండ్స్ తోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి వేసేసి దించేసి అయిపోతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చూడడానికైనా తినడానికైనా చాలా బాగుంటుంది. వీడియో చూసినాక చాలా thanks.